Golconda మన రాష్ట్రం మన TV.
Please subscribe Golconda T V for more updates. Bell button pi click చేయండి.
తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించడంతో మంచి ఉత్సాహం మీద ఉన్న కాంగ్రెస్ లోక్సభ ఎన్నికల్లోనూ అంతే స్థాయిలో విజయం సాధించాలనే పట్టుదలతో ఉంది. వీలైనంత ఎక్కువ ఎంపీ సీట్లను సాధించి తెలంగాణలో పట్టు నిలుపుకోవాలనే ఆలోచనతో ఉంది. దీనిలో భాగంగానే అన్ని ఏర్పాట్లు చేసుకుంటోంది. ప్రస్తుతం తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగాను బాధ్యతలు నిర్వహిస్తూ ఉండటం, పరిపాలనపైన ఎక్కువగా దృష్టి పెట్టాల్సి రావటంతో తెలంగాణ కాంగ్రెస్కు కొత్త అధ్యక్షుడిని నియమించాలనే ఆలోచనలో ఆ పార్టీ అధిష్టానం ఉన్నట్టు సమాచారం. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి వ్యూహాలు బాగా పనిచేయటంతో లోక్సభ ఎన్నికలకు ఆయన ఆధ్వర్యంలోనే ముందుకు వెళ్తే మంచిదనే అభిప్రాయాలు ఉన్నా ఇప్పుడున్న పరిస్థితుల్లో రెండు బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించటం కష్టమనే అభిప్రాయానికి వచ్చిన అధిష్టానం పెద్దలు కొత్త అధ్యక్షుడిని నియమించాలనే ఆలోచనలో ఉన్నారట. ఈ మేరకు కొంతమంది సీనియర్ నాయకుల పేర్లను పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఏఐసీసీ స్థాయిలో విస్తృతంగా దీనిపై కసరత్తు జరుగుతోంది. అయితే లోక్సభ ఎన్నికలు ముగిసిన తర్వాత ఈ కార్యాచరణను మొదలుపెడితే మంచిదనే అభిప్రాయాలు చాలామంది నాయకులకు వ్యక్తం చేశారట. అయితే ప్రస్తుతం కొత్త అధ్యక్షుడి ఎంపికకు సంబంధించి కసరత్తు మొదలుపెట్టినట్టు తెలుస్తోంది. బీసీ సామాజిక వర్గానికి చెందిన వారికే అధ్యక్ష పదవి ఇవ్వాలని ఏఐసీసీ కూడా నిర్ణయం తీసుకుందట. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్లు త్యాగం చేసిన వారు పార్టీ సీనియర్ నాయకులుగా రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ కలుపుకు వెళ్లగలిగిన నేతల పేర్లను కాంగ్రెస్ అధిష్టానం పరిశీలిస్తున్నట్టు సమాచారం. మరికొద్ది రోజుల్లోనే దీనికి సంబంధించి మరింత క్లారిటీ రానుంది.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం. మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.